చావాలంటేనేమో భయం వేస్తుంది. ఈ బతుకు ఎవడికి ఉండకూడదు.
నమస్తే బాబాయ్, మీది ఏ ఊరు?
మాది గుడివాడండి. ఒక ఆడపిల్ల, ఒక మగపిల్లడు.
చూసుకుంటున్నారా మీ అబ్బాయి?
లేదండి, ఎవరు లేరు, అందరూ పోయారు. నేను సింగిల్గా మిగిలిపోయాను. చావాలంటేనేమో భయం వేస్తుంది,
ఎందుకు బాబాయ్, ఎందుకు చనిపోవడం?
తెగించలేకపోతున్నాను.
మేము అందరం ఉన్నాం కదా. ఇప్పుడు నీకు భోజనం కావాలంటే భోజనం వస్తుంది. మీకు భోజనంకి ఏమైనా ఇబ్బంది అవుతుందా ఇప్పుడు?
మీలాంటి దాన ధర్మాలు ఎవరో వాళ్ళు చేస్తున్నారు. నన్ను నేనే చూసుకునేవాళ్ళు అండి, నన్ను చూసుకునేవాళ్ళు ఎవరు లేరు.
మదిలో ఎంతో దిగులే ఉన్నా
ఈ బతుకు ఎవడికి ఉండకూడదు. ఇలాంటి బతుకు అడుగుతుంటా
నవ్వుతూ నన్నే పెంచావు నాన్న. కరిగే
నేను ఒకళ్ళు చేయి ఉండకూడదు.
చాలామంది పిల్లలు తల్లిదండ్రులు రోడ్డు మీద వదిలేస్తున్నారు. వాళ్ళ గురించి మీరు ఏం చెప్తారు?
ఉన్నా లేకపోయినా ఒకటే అండి నా దృష్టిలో. ఈ డబ్బు అది ఆస్తులు ఈ దొబ్బేసి వాళ్ళని బికారులను చేసి రోడ్డు మీద వదిలేస్తాం, చాలా పాపకారం.
కరిగే మైనం నువ్వవుతున్నా.
రేపు వాళ్ళ భవిష్యత్తు కూడా అలాగే అవుద్ది. భగవంతుడు అనేవాడు ఉన్నాడు, న్యాయమే జరుగుద్ది.
నా తరపున ఇగో ఈ డబ్బులు ఉంచు, సరేనా? నీకు ఆకలేసినప్పుడు ఏదైనా తిను. ఈ రోజుల్లో పిల్లలు తల్లిదండ్రులు వదిలేస్తే రోడ్డు మీద ఒక కన్న తండ్రి ఒక తల్లి ఎలా బాధపడుతుందో తెలియడమే నా ఛానల్లో నేను చూపిస్తాను.
అదే
రేపు అన్న రోజు ఎవరైనా ఇలాంటి పని చేయాలంటే ఆలోచించాలి.
భగవంతుడి దయ వల్ల మీలాంటి వాళ్ళు ఉండాలి. కానీ సోమరిపోతులు అవ్వకూడదండి. పెడుతున్నారు కదా అని తిని కష్టం చేసుకోవాలి, ఆ కష్టం మీద బతకాలని ఆలోచించాలి. ఎంత కష్టపడాలి, ఏ పని చేసేవాడు ఆ పని చెయ్యాలి, చేస్తేనే దానికి ఫలితం దక్కుద్ది.
తల్లిదండ్రుల గురించి కష్టపడాలి పిల్లలు.